హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నిన్న d-Martకి వెళ్ళొచ్చాను కదండి. d-Martలో అయితే షాపింగ్ చేశాను. ఏమేమి తీసుకున్నాను అనేది, వాటికైతే ఎంత రేట్ పడింది అనేది ఈరోజైతే డీటెయిల్గా చెప్తానండి ఈ వీడియోలో. ముందుగా వచ్చేసి అయితే కాలేజీ బ్యాగ్ తీసుకున్నానండి. కాలేజీ బ్యాగ్ వచ్చేసి 599 పడింది. బయట అయితే ఎక్కువ రేట్ చెప్పారండి, 1200 నుంచి 1000 వరకు అయితే చెప్పారు. నేనైతే d-Martలో తీసుకున్నాను, చాలా తక్కువ రేట్కి అయితే వచ్చింది. నోట్బుక్లు తీసుకున్నాను, 200 పేజెస్ నోట్బుక్లు అయితే తీసుకున్నానండి సెట్. నాకు ఒక్కొక్క నోట్స్ వచ్చేసి 40 రూపీస్ పడింది. వచ్చేసి సాఫ్ట్ టచ్ తీసుకున్నానండి. బట్టలకైతే స్మెల్ రావడానికి వాషింగ్ మిషన్లో వేసినప్పుడు, బాగా ఎండాకాలం కాబట్టి చెమట స్మెల్ అయితే ఎక్కువగా వస్తుంది అనేసి ఇదైతే తీసుకున్నానండి. పెద్దది తీసుకుంటే చిన్నది అయితే ఆఫర్గా ఇచ్చాడు. దీని కాస్ట్ వచ్చేసి 235 రూపీస్ పడిందండి. నెక్స్ట్ వచ్చేసి డిన్నర్ ప్లేట్లు అండి. 1+1 ఆఫర్ ఇది. 99 రూపీస్కి రెండు వచ్చాయండి ప్లేట్స్. అలాగే గిన్నెలు కూడా వచ్చాయి రెండు చిన్న బౌల్స్. సంతూర్ శాండిల్ తీసుకున్నానండి. నాకు వచ్చేసి 210 రూపీస్ పడింది. 4 సబ్బులు వచ్చాయి దీంట్లో. నెక్స్ట్ వచ్చేసి ఇప్పి నూడిల్స్ తీసుకున్నానండి. 59 రూపీస్ పడింది నాకు. అలాగే గాజు బాటిల్ తీసుకున్నాను, ఒకటి స్టీల్ బాటిల్ తీసుకున్నానండి. గాజు బాటిల్ అయితే నచ్చి తీసుకున్నాను ఇంట్లోకి, చాలా బాగుందనేసి. స్టీల్ బాటిల్ వచ్చేసి 219 రూపాయలు పడింది. గాజు బాటిల్ వచ్చేసి 159 పడిందండి. ఇంకోటి వచ్చేసి spray bottle. Spray bottle 160 rupees పడిందండి నాకు ఇది. నెక్స్ట్ వచ్చేసి నాప్కిన్స్ తీసుకున్నానండి. 4 నాప్కిన్స్కి వచ్చేసరికి 59 రూపీస్ పడింది. ఇది కూడా d-Martలోనే తీసుకున్నాను. డైలీ యూజ్ సిప్పర్స్ కోసం అయితే తీసుకున్నానండి. వచ్చేసి 199 రూపీస్ అండి. నెంబర్ వచ్చేసి 6. అలాగే బ్రష్లు తీసుకున్నానండి. 4 బ్రష్లకు వచ్చేసి 160 రూపీస్ పడింది. విత్ పేస్ట్ కూడా వచ్చింది, చిన్నది కోల్గేట్ పేస్ట్.
బ్రిటానియా బిస్కెట్స్ అయితే తీసుకున్నానండి. 169 రూపీస్ పడింది నాకు. ఇది గోధుమలతో తయారు చేసిన బిస్కెట్స్ అండి. పిల్లలకి ఈవినింగ్ టైంలో ఇచ్చామంటే చాలా బాగుంటుంది. షుగర్ కూడా చాలా తక్కువ ఉంటుందండి దీంట్లో. అందుకనేసి ఈ బిస్కెట్స్ అయితే నేను ఎక్కువగా వాడతాను ఇంట్లో. ఇవే తీసుకున్నాను. బాస్కెట్ అండి, ఇందులో బ్యాంగిల్స్ అయినా వేసుకోవచ్చు, లేదంటే వెజిటేబుల్ అయినా ఏవైనా వేసుకోవచ్చు. ఇదైతే తీసుకున్నాను నేను. నాకు 120 రూపీస్ పడింది బాస్కెట్ వచ్చేసి. ఒకటి తీసుకున్నాను d-Mart. ఇది వచ్చేసి బిర్యానీ ఆకండి. అందులో చేంజ్ లేదనేసి బిల్ వేసేటప్పుడు అయితే తీసుకున్నాను. 20 రూపీస్కి వచ్చింది ఇది బిర్యానీ ఆకు. నెక్స్ట్ వచ్చేసి అయితే టవల్ తీసుకున్నానండి. టవల్ అయితే చాలా బాగుంది. కాస్ట్ వచ్చేసి 249 రూపీస్ పడిందండి. ఎక్కువ తక్కువ మీరే చెప్పండి కింద కామెంట్ బాక్స్లో. నేనైతే ఫస్ట్ టైం తీసుకున్నాను ఇప్పుడు. చాలా అంటే చాలా బాగుంది. పింక్ కలర్ టవల్ చాలా సాఫ్ట్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి అయితే ఇవి అందరికీ తెలుసు కదా, ఫెయిర్ అండ్ లవ్లీ రెండు తీసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి సోఫీ తీసుకున్నానండి. మనకు మంత్కి ఒకసారి రెగ్యులర్గా యూజ్ చేసేది. డీటెయిల్గా అయితే చెప్పట్లేదు నేను. 440 రూపీస్ అండి. 44 పీసెస్ వచ్చాయి. నాకు డిస్కౌంట్లో అయితే తీసేశారు, 350 రూపీస్కి ఇచ్చారు దీన్ని. సబ్బు డబ్బా పెట్టుకోవడానికి, సోప్ పెట్టుకోవడానికండి. ఇది 79 రూపీస్ పడింది. మనం ఇందులో సోప్ పెట్టామంటే వాటర్ మొత్తం కిందికి వెళ్ళిపోతుంది. అడ్జస్ట్మెంట్ ఇచ్చారు కింద వాటర్ తీసేసుకోవడానికి. ఇది వచ్చేసి మా బాబు కోసం పెన్సిల్ తీసుకున్నానండి. 70 రూపీస్ పడింది పెన్సిల్. పెన్సిల్ బాక్స్ అయితే తీసుకున్నానండి. 25 రూపీస్ పడింది ఇది. మా బాబు కోసం తీసుకున్నాను. అలాగే డిష్ వాష్ని క్లీన్ చేసుకోవడానికి తీసుకున్నానండి. నాకు వచ్చేసి 69 రూపీస్ పడింది. మనం బయట తీసుకోవాలంటే కాస్ట్ ఎక్కువ అవుతుంది కదా, అందుకే నేను ఒకటేసారి సెట్ తీసుకున్నానండి. మనకు కావాలన్నప్పుడు తీసుకొని యూజ్ చేసుకోవచ్చు ఒక్కొక్కటిగా.
హెయిర్ క్లిప్పులు తీసుకున్నానండి, ప్లెక్కర్స్. అలాగే హెయిర్కి ప్లెక్కర్స్ తీసుకున్నానండి. రెండైతే చిన్న సైజు ఇచ్చారు, 4 కొంచెం మీడియం సైజులో ఇచ్చారండి. నాకు 50 రూపీస్కి వచ్చాయి ఇవి మొత్తం. అలాగే ఇయర్ రింగ్స్ తీసుకున్నానండి, చాలా బాగున్నాయని నచ్చాయని తీసుకున్నాను. మా పాప బాగా నచ్చిందని. ఇవి వచ్చేసి 60 రూపీస్ పడిందండి. అలాగే లిప్ బామ్ కూడా తీసుకున్నాను, 20 రూపీస్. నెక్స్ట్ వచ్చేసి కప్పులు తీసుకున్నానండి. ఈ చిన్న కప్పు వచ్చేసి 69 రూపీస్ పడింది. ఇది డిస్కౌంట్లో తీసేస్తారండి మళ్ళీ. ఈ కప్పు వచ్చేసి, పెద్ద కప్పు వచ్చేసి 29 రూపీస్ పడిందండి. ఇది 34 రూపీస్ ఉంది, డిస్కౌంట్ బోను 29 రూపీస్కి వచ్చిందండి. ఇది 118 ఉంది, డిస్కౌంట్లో నాకు 69 రూపీస్కి వచ్చింది రెండు కప్పులు. నెక్స్ట్ వచ్చేసి ఈ బెడ్షీట్ తీసుకున్నానండి. ఇదైతే చాలా బాగుంది, చూడటానికి కలర్ చాలా బాగుంది, మెత్తగా ఉందండి, ప్యూర్ కాటన్ ఇదైతే. ఇది అక్కడ పెట్టడం అయితే వాళ్ళు 199 రూపీస్కి అయితే పెట్టారు. ఆఫర్లో అయితే నాకు డిస్కౌంట్ బోను 169 రూపీస్కి అయితే వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంది. పిల్లో కవర్స్ అయితే రాలేదండి దీనికి, ఓన్లీ బెడ్షీట్ వరకే ఉంది. సింగిల్ బెడ్షీట్ ఇది, డబల్ బెడ్షీట్ కాదు, సింగిల్ బెడ్షీట్. ఇది కూడా d-Mart తీసుకున్నాను. వచ్చేసి రెండు మగ్గులండి. ఒక్క మగ్గు వచ్చేసి 25 రూపీస్ పడింది, రెండు 50 రూపీస్ నాకు. బకెట్ వచ్చేసి 199 పడిందండి. ఇది మా పాప హాస్టల్కి వెళ్తుంది కాబట్టి ఇలా తీసుకున్నాను నేను. బకెట్ చిన్న సైజు తీసుకుందాము అనుకున్నాను, కానీ చిన్న సైజు లేదండి, ఇంత పెద్ద సైజే దొరికింది. ఇక మళ్ళీ వేరే ఆఫర్ లేదనేసి తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి అయితే మా బాబుకి టీ షర్ట్లు తీసుకున్నానండి. దాంట్లో డైలీ వేర్కి చాలా బాగున్నాయి ఇవైతే. 150 రూపీస్ పడాయండి, రెండు కలిపి 150 రూపీస్కి వచ్చినాయి. అలాగే మా పాపకి నైట్ వేర్ తీసుకున్నాను, చాలా బాగా వచ్చిందండి. ఇది 700 పడింది నైట్ వేర్కి అయితే, 699 పడింది. ఇదంతా షాపింగ్ చేసినప్పుడు సంచి అయితే ఫ్రీ గీయలేదు, సంచి కూడా కొనుక్కున్నాను. సంచి కూడా వచ్చేసి 29 రూపీస్ పడిందండి.
ఇంతే అండి, d-Mart లో అయితే ఇంతవరకు షాపింగ్ చేశాను. ఈ ఐటమ్స్కి మొత్తం వచ్చి నాకు 3640 రూపాయలు పడిందండి. ఇందులో ఇంకొంచెం డిస్కౌంట్లు అయితే తీసేశాడు. నేను వాటి మీద ఉన్న రేట్లు మాత్రమే చెప్పాను. డిస్కౌంట్ మొత్తం తీయంగా నాకు అంత రేట్ వచ్చేసిందండి. ఇగో బిల్లులు ఇక్కడే ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. దగ్గరలో ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా వచ్చి తీసుకోండి. చాలా అంటే చాలా బాగున్నాయి ఇవన్నీ. ఈ d-Mart షాప్ వచ్చేసి కొత్తగా ఓపెన్ అయిందండి. నల్గొండ డిస్ట్రిక్ట్ సాగర్ రోడ్ మిర్యాలగూడెంలో ఉంది. ఎవరైనా దగ్గర పట్ల ఉన్నట్టయితే ఖచ్చితంగా వచ్చి షాప్ తీసుకోండి. చాలా అంటే చాలా బాగున్నాయి ఇవన్నీ.
Bye bye.